ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి అక్టోబర్ ఐదవ తేదీ వరకు కూడా గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం నాడు గ్రహస్థితి కనుక మనం ఒకసారి చూసుకుంటే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం ఒక్క రాహువు చంద్రుడు మాత్రమే వీళ్ళకి అనుకూలించే గ్రహాలు. మిగతా గ్రహాలు ఏవి కూడా వీళ్ళకి అనుకూలించే స్థితిలో లేవు. అందువల్ల ఈ వారం అంతా కూడా కుంభరాశి వాళ్ళకి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఎక్కువగా చంద్రుడి ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకు కొంచెం సానుకూలమైన ఫలితాలు వస్తాయి. రాహు వల్ల కూడా వీళ్ళకి కొంచెం సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా గ్రహాలు ఏవి కూడా మీకు అనుకూలించకపోవటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ బంధువులు, మిత్రులు మీరు ఏ తప్పు చేయకపోయినా ఏదో విధంగా మిమ్మల్ని కార్నర్ చేయాలని, ఏదో విధంగా మీతో విద్వేషం పెంచుకుని, ఏదో విధంగా మీ మీద కోపం పెంచుకుని మిమ్మల్ని నిందల పాలు చేయాలని చూస్తారు. మిమ్మల్ని నిందిస్తారు. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు తగ్గేటట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తారు. మీ మీద లేనిపోని చెప్తారు, లేనిపోని ప్రచారాలు చేస్తారు. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మీ బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, మిత్రులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది. అలాగే బద్ధకం కూడా బాగా పెరుగుతుంది. ఎందుకంటే జన్మరాశిలోని శని వక్రించి సంచారం చేస్తున్నాడు. బద్ధకం బాగా పెరిగిపోతుంది. అందువల్ల బద్ధకం మీరు చెయ్యాలనుకున్న పని సకాలంలో చేయలేరు. చేద్దామంటే ఏదో రకమైన నిర్లిప్తత, ఆసక్తి ఉండదు, ఉత్సాహం ఉండదు. దానివల్ల కూడా పనులు లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అర్ధాష్టమ గురుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులకు ఏ మాత్రం ఉపయోగపడ్డు. డబ్బులు వచ్చినాయి వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఆదాయం తగ్గిపోద్ది, ఒకవేళ వచ్చినా అది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా మీకు అంత సానుకూలమైన వాతావరణం కనిపించదు. మీ యొక్క పిల్లలతో కానీ, మీ యొక్క ప్రేమికులతో కానీ, బంధ వాళ్ళతో కానీ ఖచ్చితంగా కూడా చిన్న చిన్న ఘర్షణ వాతావరణం జరగడానికి, మనస్పర్ధలు రావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకుల ఆరోగ్య విషయంలో కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆరోగ్యం పెద్దగా చెప్పుకోదగిన అట్టుగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ అష్టమంలో రవి ఉన్నాడు, ఇక అష్టమ రవి దోషం ఉంది కుంభరాశి వాళ్ళకి. అందువల్ల అష్టమంలో రవి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా అక్కడ అష్టమంలోనే కేతు కూడా ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఏదో ఒక రకమైన సమస్యలు, ఈ జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి, ఒకవేళ అవి తగ్గినా కూడా ఏదో ఒక రకమైన నీరసం కానీ బలహీనత కానీ ఇవన్నీ కూడా ఉండటం, ఇవన్నీ కూడా మీకు మానసికమైన ఒక రకమైన ఆందోళన, మానసికమైన ఒక భయాన్ని మీకు కలగజేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తే ముప్పయో తేదీల్లో ఖచ్చితంగా కూడా మరి కుంభరాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో. ఎందుకంటే ఆ రోజున ఆ తేదీల్లో ఈ రాశికి చెందిన జాతకులకి మీ పార్ట్నర్స్తో బాగుంటుంది, మీ జీవిత భాగస్వామితో మంచి రిలేషన్స్ ఉంటాయి. అలాగే మీ వ్యాపార భాగస్వాములతో కూడా బా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. దానివల్ల మీ యొక్క వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్త్రీల వల్ల లాభం ఉంటుంది, స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, ఆదాయం కూడా బాగుంటుంది. అయితే ఒకటో తేదీ సాయంత్రం నుంచి మూడో తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా జీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, ఈ జీర్ణ సంబంధమైన సమస్యలు, అరుగుదలకు సంబంధించిన సమస్యలు, ఇవన్నీ కూడా తలెత్తడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా బయట ఆహార పదార్థాలను మీరు దాన్ని అవాయిడ్ చేయటం మంచిది. బయట ఆహార పానీయాలు తీసుకోకండి. ఏదైనా కూడా శుచి శుభ్రత గల ఆహార పదార్థాలను మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. బయట ఆహార పదార్థాలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఈ ఈ డైజెషన్కి సంబంధించిన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే నాలుగైదు తేదీల్లో కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల్ని మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకు విరో విరోధాలు ఏర్పడటానికి, వాళ్ళు మిమ్మల్ని ద్వేషించడానికి, వాళ్ళని ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని నిందించడానికి, ఏదో విధంగా మేము మీ యొక్క కీర్తి ప్రతిష్టలను అపనిందలు పాలు చేయడానికి, ఇలాంటివి ఎంత చేయాలో అంతా చేస్తారు ఈర్ష్యాద్వేషాలతో. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయం మాత్రం ఖచ్చితంగా కూడా మీకు అవసరమైనప్పుడు ఆదాయాన్ని మీకు రాహు ఇస్తాడు. అలాగే సమస్యలు ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు కూడా రాహు ఎప్పటికప్పుడు మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వారం అంతా కూడా ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికే ఈ రాహు గ్రహం పనిచేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా నిందలు, బంధువులతో నిందలు, ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఎప్పుడూ కూడా చుట్టూ శత్రువులే. ఇప్పుడు కూడా గ్రహస్థితి అలాగే ఉంది. బంధువులు కానీ మిత్రులు కానీ అంతా శత్రువులే కుంభరాశి వాళ్ళకి. అందువల్ల వీళ్ళు వాళ్ళతో ఎంత మంచిగా ఉన్నా వాళ్ళు వీళ్ళని రిసీవ్ చేసుకోరు. వీళ్ళు నిజాయితీగానే ఉంటారు కుంభరాశి వాళ్ళు. కాకపోతే అవతల వాళ్ళు వీళ్ళేదో హాని చేస్తారని, వీళ్ళేదో ఎదిగిపోతున్నారని, వీళ్ళేదో డెవలప్మెంట్ అయిపోతున్నారని, వీళ్ళేదో డబ్బు ఎక్కువ సంపాదించేస్తున్నారని అవతల వాళ్ళు ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. అలా శత్రుత్వం పెరిగిపోతూ ఉంటుంది, ఈర్ష్యాద్వేషాలు పెంచేసుకుంటారు. అందువల్ల అలాంటి వాళ్ళతో ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ వారం అంతా కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా రాహు జపం చేయండి. రాహుకు అధిష్టాన దేవత అయిన దుర్గామాతని మీరు ఆరాధించండి. దుర్గామాతకి రాహుకాలంలో దీపారాధన చేసి, ఖచ్చితంగా దీపారాధన చేసి అమ్మవారి యొక్క నామస్మరణం, అంటే అమ్మవారి యొక్క నామస్మరణం కానీ, దేవి ఖడ్గమాలా స్తోత్రం కానీ, లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం కానీ కనుక చేస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.